హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారే అని అనుకుంటున్నాను. నాకు కూడా ఇప్పుడు పర్లేదు, సెట్ అయింది. లాస్ట్ షార్ట్లో చెప్పా కదా నేను surgery చేయించుకున్నానని చెప్పి. అలా చెప్పిన తర్వాత నాకు తెలిసిన ఫ్రెండ్ అయితే నాకు మెసేజ్ చేసింది, కావ్య surgery చేయించుకున్నావు కదా, ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడ చేయించుకున్నావు అన్న ఇన్ఫర్మేషన్ అయితే నన్ను అడిగింది. తనకే కాదు, ఇలా tubectomy చేయించుకునే ప్రతి ఉమెన్కి ఈ వీడియో అయితే యూస్ఫుల్గా అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే tubectomy గురించి చెప్తాను, నా ఎక్స్పీరియన్స్, నేను పర్సనల్గా ఎట్లా సఫర్ అయ్యాను, నేను ఏ హాస్పిటల్లో చేయించుకున్నాను, అమౌంట్ ఎంత అయింది, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా, ఇలా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ అయితే పూర్తిగా కంప్లీట్ అయింది. ఇంకా మాకు పిల్లలు వద్దు, ఒక బేబీ గర్ల్ ఒక బేబీ బాయ్ ఇద్దరు ఉన్నారు. ఇంకా మాకు పిల్లలు వద్దు అన్నప్పుడే కదా మనం ఫ్యామిలీ ప్యాక్ ఆపరేషన్ చేయించుకోవడానికి ఒక స్టెప్ అయితే ముందుకు వేసాం కదా. ఇంకా ఫ్యామిలీ ప్యాక్ ఆపరేషన్ అయితే ఇద్దరు చేయించుకోవచ్చు, మెన్స్ అండ్ ఉమెన్స్ ఇద్దరు చేయించుకోవచ్చు అనమాట. మెన్స్ చేయించుకున్న surgery ని అయితే వాసెక్టమీ అంటారు. ఇక దాని గురించి అయితే నాకు అంతగా తెలియదు. బట్ మెన్స్ చేయించుకునే ఈ వాసెక్టమీ అనేది తొందరగా రికవరీ అవుతుందని చెప్పేసి నేనైతే విన్నాను. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ సొసైటీలో అయితే ఎవరు చేయించుకోవట్లేదు కదా. ఇంకా ఉమెన్స్ చేయించుకునే సర్జరీని అయితే tubectomy అని అంటారు. ఇప్పుడు మనం దాని గురించే కదా డిస్కస్ చేస్తున్నాము. tubectomy అంటే ఏంది, అసలు అది ఎలా చేస్తారు, ఎన్ని రకాల ప్రాసెస్లు ఉంటాయి, నేను ఎలా చేయించుకున్నాను, ఇంకా నేనైతే చెప్పబోతున్నాను. tubectomy అంటే ఏంటి అంటే సింపుల్ మెథడ్లో చెప్పాలంటే మన ఉమెన్స్లో గర్భాశయానికి ఇరువైపులా ఉన్న ట్యూబ్స్ని కట్ చేసి surgery చేస్తారు. దీన్నే tubectomy అంటారు. ఈ tubectomy అనేది ఓపెన్ surgery చేస్తారు, ఇంకోటి సూది ఆపరేషన్, ఇట్లా రెండు రకాలుగా చేయించుకోవచ్చు. ఇంకా ఓపెన్ surgery అంటే ఇంకా ఆపరేషన్ అయినట్లే, ఇంకా సూది ఆపరేషన్ అంటే చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. నేను కూడా అదే మెథడ్ని చూజ్ చేసుకున్నాను. ఇప్పుడు దాని గురించే నేను చెప్పబోతున్నాను. నేను ఎందుకు laparoscopy కే డిసైడ్ అయినాను, ఓపెన్ surgery ఎందుకు చేయించుకోవట్లేదు అని మీకు ఒక డౌట్ వస్తుండొచ్చు. ఇంకా నా 2 డెలివరీస్ అయితే నార్మల్ డెలివరీయే. ఇంకా నాకు ఆపరేషన్ అంటే ఆబ్వియస్లీ ఎవరికైనా భయం ఉంటుంది. ఇంకా నాకైతే ఇంకా ఎక్కువ భయం అనిపిస్తుంది. ఇక రెండు నార్మల్ డెలివరీ కాబట్టి ఇంకా surgery అంటే అమ్మో ఆపరేషన్ ఏమో, ఇంకా కోసి స్టిచ్చెస్ వేస్తారేమో అని చెప్పేసి చాలా భయం ఎవరికైనా ఉంటుంది. ఇంకా నాకైతే ఇంకా డబల్ ఉన్నాయన్నమాట. ఇంకా రెండు నార్మల్ డెలివరీ ఇంకా ఎట్లా అని చెప్పేసి, ఇంకా ఎట్లా చేయించుకుందామని చెప్పేసి ఫస్టే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యాము. ఇంకా కన్సల్ట్ అయితే మేడం అయితే చెప్పింది, మీకు రెండు నార్మల్ డెలివరీ కదా, ఇంకా లాప్రోస్కోపిక్ సూది ఆపరేషన్ అయితే స్టిచెస్ పడవు, ఇంకా తొందరలోనే రికవరీ కావచ్చు అని చెప్పింది మేడం. ఇంకా దానికే మేము డిసైడ్ అయిపోయాము.
హాస్పిటల్కి అయితే వెళ్ళినాము. మేడం చెప్పింది చిన్న మైనర్ surgery అని చెప్పాక కూడా నాకైతే అసలు ఇక 100 డౌట్స్ ఉండే, ఎట్లా చేస్తారో ఏమో అని చెప్పేసి. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేంత వరకు కూడా నాకు భయం ఉండే. ఇంకా ఎటో ఎట్లా చేసి హాస్పిటల్కి అయితే వెళ్ళినాము. మార్నింగ్ వెళ్ళినాము. ఇంకా మార్నింగ్ నుంచి టెస్టులు అన్నీ చేసాను. నా ప్రతి ఒక్క టెస్ట్ హెచ్పి అనేది కరెక్ట్ ఉంటేనే ఈ టెస్ట్ చేశారనమాట. ప్రతి టెస్ట్ చేశారు. అంటే ఇంకా లైక్ ఎలా అంటే surgery చేస్తే మన బాడీ తట్టుకుంటుందా లేదా, ఇలా ప్రతి ఒక్క టెస్ట్ చేసిన తర్వాతనే సర్జరీకి ఓకే చేశారు. ఇంకా నా టెస్టులు అయితే అన్నీ ఈవినింగ్ సరికి కంప్లీట్ అయిపోయాయి. ఇంకా 6 కల్లా నేనైతే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన అనమాట. ఇంక వెళ్ళేసరికి నాకైతే భయం అనిపించింది. ఇంకా టీవీలో చూపిస్తారు కదా, ఇంకా ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పేసి నాకైతే చాలా భయం అనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళగానే ఫ్లూయిడ్స్ పెట్టారు, ఇంకా ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఇంకా ఫ్లూయిడ్స్ ఎక్కుతుంటేనే ఇంకా మెల్లగా నాకైతే ఆక్సిజన్ లాంటిది ఏదో పెట్టిర్రు ఇక్కడ. అట్లనే ఇక్కడ ఈ హ్యాండ్కి అనుకుంటా ఇంజెక్షన్ చేసిర్రు. ఇంజెక్షన్ చేసినాక ఇంక ఈ మాస్క్ పెట్టిన తర్వాత వితిన్ 2 మినిట్స్లోనే నాకైతే అసలు స్పృహ లేదు. ఇంకా నేను కళ్ళు మూసుకున్నాను, అసలు ఏమైందో కూడా తెలియదు నాకు. కళ్ళు తెరిచి అసలు 6 అవర్స్ వరకు నేను కళ్ళు తెరవలేదు. ఇంకా నేను 6 అవర్స్ వరకు నేను కళ్ళు తెరవలేదు. వేసి చూసేసరికి ఇంకా బెడ్ మీద ఉన్నా. ఇంకా surgery అయిపోయిందా అని అనుకున్నాను నేను. అంత చిన్న సర్జరీకి ఇంత భయపడ్డానా అని చెప్పేసి నవ్వుకున్న తర్వాత ఇంకా తర్వాత మత్తు వదులుతున్న కొద్దీ కొంచెం కొంచెం నొప్పి అనిపించింది. ఎక్కడ స్టిచ్చెస్ ఇంకా బాడీ మీద అయితే ఇక్కడ ఏం నొప్పి లేదు, లోపల అయితే నొప్పి ఉండే. ఒక 3 డేస్ వరకు నొప్పి ఉండే. ఇంకా తర్వాత 3 డేస్ తర్వాత నాకైతే మంచిగానే అనిపించింది. మంది అంటుంటారు కదా సూది ఆపరేషన్ ఫెయిల్ అవుతాయి వద్దు, చేతి ఆపరేషన్ చేయించుకోవాలి, ఇంకా అదైతే ఫెయిల్ అవుతాయి, మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది, ఇలా చాలామంది మళ్ళీ కన్సీవ్ అవుతావు అని చెప్పి చాలామంది అయితే అన్నారు. కానీ ఇప్పుడైతే నేను చేయించుకొని ఆల్మోస్ట్ 1 మంత్ దగ్గరకు వస్తుంది. నేనైతే బాగున్నాను. ఒక 1 వీక్లో సెట్ అయినా నేను. బట్ ఒక 1 మంత్ రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది. నేను surgery ఎక్కడ చేయించుకున్నాను అని చెప్పాలంటే మన భువనగిరిలో డిబిఆర్ షాప్ పక్కన గల్లీలో ఇందిరా మెటర్నిటీ హాస్పిటల్ అని చెప్పేసి మాకు తెలిసిన డాక్టర్ అనమాట. ఇంకా మేడం అయితే చాలా మంచిగా ఏం కాదు kavya, ఏం పర్లేదు, చిన్న surgery, ఏం భయపడకు అని చెప్పి ధైర్యం చెప్పింది మేడం అయితే. మంచిగా చేసింది. హాస్పిటల్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీరు కూడా దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళండి, విజిట్ చేయండి, బాగుంది హాస్పిటల్. అమౌంట్ అయితే సర్జరీకి అయితే మెడిసిన్ ప్లస్ surgery అన్నీ కలిపి ఒక 35+ దాకా అయినాయి నాకు. 35,000 ఎబోవ్ అయినాయి అనమాట మనీ అయితే. బట్ నాకైతే తొందరలోనే రికవరీ అయ్యాను. ఇంకా ఇదే బెస్ట్ అని నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను. సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అని అనుకుంటున్నారా? ఏం సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం ఉండవు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తానైతే డాక్టర్స్ అయితే ఒక మసాలా అవాయిడ్ చేయమన్నారు, ఇంకా అన్నీ తినమని చెప్పారు. ఇక నాకు తెలిసి అయితే కొన్ని కొన్ని పప్పులు, ఇంకా వంకాయ, బెల్లం ఇలాంటివి అవాయిడ్ చేస్తే మంచిదని నా ఎక్స్పీరియన్స్ బట్టి నేనైతే చెప్తున్నాను.
అయితే surgery చేయించుకున్న తర్వాత బలమైన ఫుడ్ తీసుకోవాలి. అట్లా తీసుకుంటేనే, ఎందుకంటే మనకు లోపల బయట స్టిచెస్ పడలేదు కానీ లోపల మాత్రం సేమ్ surgery కట్ చేసి సేమ్ చేశారు, లోపల పచ్చి లోపల పచ్చి అలానే ఉంటుంది. అందుకే మనం బలమైన ఫుడ్ తీసుకున్నప్పుడు మనం తొందరగా రికవరీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నేను చేయించుకున్నాను చెప్పాను కదా, ఇందిరా మెటర్నిటీ హాస్పిటల్. ఇంకా తర్వాత మనకైతే సర్టిఫికేట్ కూడా ఇస్తారు. మనం ఓకే ఏమంటారు ఫ్యామిలీ ప్యాక్ చేయించుకున్నాము, tubectomy చేయించుకున్నామని చెప్పేసి నాకైతే సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఎవరిదేమో నాకు తెలియదు, నా ఎక్స్పీరియన్స్ అయితే నేను చేయించుకున్నాను. The best అంటే ఇది లాప్రోస్కోపిక్ సూది ఆపరేషన్ the better అని చెప్తున్నాను. ఇంకా ఎందుకంటే తొందరగా రికవరీ కావచ్చు, స్టిచెస్ పడవు, ఇంకా మన పని తర్వాత మన పని మనం చేసుకోవచ్చు, మన పిల్లలకు తినిపించడం, మన ఇంట్లో పని, బరువులు మోయకుండా కొన్ని రోజులు ఉంటే సరిపోద్ది. ఇంకా the best అంటే ఇదే చెప్పుకోవచ్చు సూది ఆపరేషన్. వారం రోజులైతే నేను సఫర్ అయ్యా. ఇప్పుడు నార్మల్గా నా పని నేను చేసుకోవడం అయితే స్టార్ట్ చేసా. ఇంకా ఈ tubectomy గురించి మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.